మరి పెద్దవారు ఎవరున్నా, నాకు ఇప్పుడు 67 సంవత్సరాలు, ఇంకా 80-90 వాళ్ళకి ఏమన్నా తెలిసేమో తెలియదు నాకు. గొడ్డు కొట్టుకొచ్చినాయి, పడవలు కొట్టుకొచ్చినాయి, అనేకమైన వస్తువులు కొట్టుకొచ్చినాయి. చిన్న చిన్న పడవలు వెళ్ళిపోయినాయి, ప్రకాశం బ్యారేజీ ఆ లాకుల నుంచి వెళ్ళిపోయాయి. మూడు పెద్ద పడవలు మిగిలిపోయాయి. ఈ మూడు పెద్ద పడవలు నట జగన్మోహన్ రెడ్డి గారు పంపించారట. దానిలో సురేష్, రఘు పాతదారులట. ఈ మూడు పంపించి ప్రకాశం బ్యారేజీ పడగొట్టేస్తారట. పడగొట్టేసిన తర్వాత కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి జనం చచ్చిపోతారట. చచ్చిపోయిన తర్వాత రాష్ట్రపతి పరిపాలన వస్తుందట. రాష్ట్రపతి పరిపాలన వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇది ఆరోపణ. ఏమిటి విచిత్రమైన ఆరోపణ? పడవలు పెట్టి ఎవడైనా బోట్లు పగలగొడతాడు, బ్యారేజీలు? దుర్మార్గం అంటున్నా. ఏదో ఒక విధంగా గుడ్డ కాల్చి ముఖాన వేయాలనేటువంటి దుర్బుద్ధితో చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నాడు. టైంలో కూడా చాలా పదవులు చేశా, రేపల్లిలో పుట్టా, సత్తెనపల్లిలో తిరిగా, మళ్ళా గుంటూరు వచ్చి గుంటూరు ఈ బాధ్యతలు చేపట్టు రాంబాబు అన్న అని ఆదేశించాడు. శిరస వహించాను. మీకు సేవ చేసి మళ్ళా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉంటామని కూడా మనం చేస్తున్నా. ప్రతి మండలము వస్తా, ప్రతి నియోజకవర్గము వస్తా, ప్రతి కార్యకర్త చెంతకు వెళ్తా, వారి మనోభావాలు తెలుసుకుంటా, వారికి అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇందాక చెప్పాడు వేణుగోపాల్ రెడ్డి గారు గ్రీన్ బుక్ అని, నేను మనవి చేస్తున్నా. ఆయన ఎవరు? చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి రెడ్ బుక్ పెట్టాడు. ఇప్పుడు రెడ్ బుక్ పాలన జరుగుతూ ఉంది. నేను మనవి చేస్తున్నా, మన జిల్లాలో ఇదే రోజున గ్రీన్ బుక్ ఓపెన్ చేస్తున్నా. ఏ కార్యకర్త అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా పనిచేస్తాడో ఆ కార్యకర్త పేరు గ్రీన్ బుక్ లో రాసుకుంటా. అన్నా జగనన్నా, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత చూడన్నా ఈ బుక్, దీనిలో పలానా సుబ్బారావు, పలానా వెంకట్రావు ఎంతో కష్టపడ్డాడు, ఆ కార్యకర్తలకు మనం పని చేసి పెట్టాలి అని ఆ గ్రీన్ బుక్ లో పని చేసిన ప్రతి కార్యకర్త యొక్క పేరు రాసుకొని జగనన్నకు సబ్మిట్ చేస్తానని మనం చేస్తున్నా. కక్షలు కార్పణ్యాలు లేని పరిపాలన కావాలి మనకి, కార్యకర్తలు బాగుండేటటువంటి పరిపాలన కావాలి మనకి, రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసేటటువంటి ప్రభుత్వం కావాలి, ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టగలిగినటువంటి ప్రభుత్వం కావాలి. చూస్తున్నాం మనం, ఏం ప్రభుత్వం? 100 సంవత్సరాలు 100 రోజులు దాటితే 100 సంవత్సరాలు పూర్తయినట్టుగా కనిపిస్తా ఉన్నది. ఇచ్చిన హామీని దేన్ని నిలబెట్టుకోలేకపోయారు. బ్యారేజీ పడగొట్టడానికి ప్రయత్నించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అది ఒకటి. నెయ్యి కల్తీ లేని నెయ్యి, ఏదో కల్తీ ఉందంటే తిప్పి పంపించారు. ఎంత చిత్రం అంటే చాలా బాధేస్తుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవంగా భావించేటటువంటి వెంకటేశ్వర స్వామి, ఆ వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. ఏం మాట్లాడతారండి? 5 సంవత్సరాలు ysjaganmohanreddy గారి పరిపాలనలో ఉన్నప్పుడు తయారైన లడ్డూల్లో జంతువు కొవ్వు కలిసిందట. ఇది చంద్రబాబు చెబుతాడు. పొద్దున్నే ఒక ఆయన ప్రెస్ మీట్ పెడతాడు. ఆ నెల్లూరు ఆయన ఎవరు ఒడివేల్లాగా ఉంటాడు, ఆయన పేరు నాకు తెలియదు. ఆయన అంటాడు, పంది కొవ్వు, పశువు కొవ్వు, చేప నూనె. తిన్నోడు ఏమవ్వాలండి? తిన్నోడు వామిట్ చేసుకోవాలా? ఏమిటిది ఈ దుర్మార్గం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పంది కొవ్వు, పశువు కొవ్వు, చేప నూనె కలిసిందని తప్పుడు ఆరోపణ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని భగవంతుడు శిక్షించుకోకుండా ఉంటాడా చెప్పమని నేను అడుగుతా ఉన్నా. దీనిలో ఏమైనా న్యాయం ఉందా అని అడుగుతా ఉన్నా. దీనిలో ఏమైనా ధర్మం ఉందా అని అడుగుతా ఉన్నా. దీనిలో ఏదైనా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తప్ప ఏమైనా ఉందా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నా. ఆ ఈవో ఏమంటా అంటే ఆ కల్తీ ఉందని వనస్పతి ఉంది దానిలో కలిపారు తిప్పి పంపించేసామండి అంటాడు చంద్రబాబు. లేదు లేదు వాడేమంటాడు ఆయన టైంలోనే, మన టైంలో కాదు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఆరోపణలు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు. బదనాం చేయలేడు చంద్రబాబు నాయుడు. ఇవాళ నేను మనవి చేస్తున్నా, మనకి 100కి 40 ఓట్లు మనకున్నాయి. చంద్రబాబుకి ఎన్ని ఉన్నాయో ఆయనకే తెలియదు. అదేదో సామెత ఉంది, చల్లపల్లి జమీందారికి నాకు కలిపి 3091 ఎకరం ఉందన్న అంట. నీకెంత ఉందంటే నాకు ఒక ఎకరం అంటే ఆయన 3098 అన్న. అలాగే చంద్రబాబుకి ఎన్ని ఓట్లు ఉన్నాయో తెలియదు. చంద్రబాబు, మోడీ, పవన్ కళ్యాణ్ కలిస్తే వాళ్ళు గెలిచారు, సింగిల్గా వస్తే అవుట్ అయిపోయేవారు. ఇది ఉన్నటువంటి వాతావరణం. ఇవాళ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ శరవేగంతో పెరుగుతా ఉంది. ఒక్క 100 రోజుల్లోనే చంద్రబాబు చేసినటువంటి పాపాలన్నీ బయటపడుతూ ఉన్నాయి. మీరు గమనించాలని మనం చేస్తున్నాం. మనోధైర్యాన్ని తెచ్చుకుందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉందాం. ప్రతి గ్రామంలోనూ మన కార్యకర్తల్ని పలకరిద్దాం. స్కీములు రాగా అల్లాడిపోతున్నటువంటి ప్రజానీకానికి అండగా ఉందామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, రాబోయే కాలంలో వేదిక మీద ఉన్నటువంటి పెద్ద అందరి సహకారం నాకు కావాలి. నేను మనవి చేస్తున్నా, నేను పెద్ద నాయకుడిని అని నేను అనుకోను.
ఈ ప్రతిపక్షంలో పని చేయడం అనేది ఒక అదృష్టంగా భావిస్తాను నేను మంత్రి కన్నా కూడా. మీ అందరి సహకారంతో ఈ జిల్లాలో పటిష్టమైన నిర్మాణం చేసి మీ అందరి కార్యకర్తల సహకారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరుగులేని శక్తిగా ఈ మొత్తం కోస్టాంధ్ర డిస్టిక్ లో గుంటూరే నెంబర్ 1 అనిపించే విధంగా నేను ప్రయత్నం చేసేదానికి ముందుకు వస్తున్నాను. మీ అందరూ కూడా ఆశీర్వదించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు రాబోయే కాలంలో ప్రతి నియోజకవర్గం రివ్యూ చేసుకుంటాం ముందు, తర్వాత ప్రతి మండలం వస్తాం, ప్రతి నియోజకవర్గంలో మీటింగులు పెడదాం, నిరంతరం పని చేసుకుంటూ ముందుకు వెళదాం. మరి ఇందాక అయోధ్య రామిరెడ్డి గారు చెప్పినట్టుగా జమిలీ ఎన్నికలు వస్తాయో, మరి కొంతమంది చెప్పినట్టుగా 7, 9 అవుతాయో, మొత్తం 175, 225 అవుతాయో, ఏది జరిగినా సిద్ధంగా ఉండి మన పని మనం చేసుకుంటూ చిత్తశుద్ధిగా ముందుకు వెళ్ళినప్పుడు చెప్పారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఈ 5 సంవత్సరాల పరిపాలనలో అక్కడో ఇక్కడో చిన్న చిన్న తప్పులు జరుగుతాయి, కార్యకర్తలు కొద్దిగా ఇబ్బంది పడి ఉండవచ్చు. వాటన్నిటినీ నెమరు వేసుకొని రాబోయే కాలంలో కార్యకర్తలకు అండగా ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మీ సమస్యలు తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తామని సవినయంగా మనవి చేస్తూ మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా నిర్వహించడానికి కావాలని సవినయంగా మనవి చేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.